ఇక్కడ జరుగుతున్న విషయాన్ని పరిశీలించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తుంది సార్. ప్రధానంగా ఏంటంటే పోయిన సంవత్సరం ఇరవై నాలుగు ఇదే టైంలో, ఇరవై ఐదు ఇదే టైంలో, అట్లాగే ఇరవై నాలుగు సీజన్ ప్రారంభంలో, తర్వాత ఇరవై ఐదు సీజన్ ప్రారంభంలో రేటు ఒకేసారి ఒక రోజుకు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు తగ్గిపోతుంది ఒకటి. రెండవది మార్కెట్లో సార్, మార్కెట్లో ముప్పై రెండు వేల కుప్పలుంటే బస్తాలకు పదివేల రూపాయల చొప్పున రేటు వస్తే మిగతా వాటికి ఎనిమిది వేలు, ఏడు వేలు, ఆరు వేల రూపాయలు వస్తే పత్రికలు ఏం రేటు వస్తుంది? ఆరు వేలు రాదు. మొత్తం మార్కెట్లో ముప్పై రెండు వేల బస్తాలు ఉంటే మూడు వందల యాభై బస్తాలకు మాత్రమే పదివేల నుంచి పదకొండు వేల రూపాయలు ధర పలికితే పత్రికలు మిగతా వాటికి ఆరు వేల నుంచి ఎనిమిది వేల లోపు వస్తుంది. పత్రికలో శీర్షికలు ఏది రావాలి? రేటు మూడు వందల యాభై బస్తాలది రేటు రావాలా, లేకపోతే ఎనిమిది వేల ఏదైతే ముప్పై వేల చిల్లర ఏదైతే వచ్చిందో ఆ రేటు రావాలా? కానీ తక్కువ రేటు రాదు సార్. మూడు వందల యాభై బస్తాలకు వచ్చిన రేటే పలుకుతుంది అనేసరికి రేపో ఎల్లుండో తీసుకుపోదాం అనుకున్న రైతు మళ్ళీ మార్కెట్ తీసుకొచ్చేస్తారు. ఉన్న వాస్తవం సార్. మీ ధరలు చూడండి, బస్తాల ధరలు మీరు మన దగ్గర పట్టిక ఉంటుంది సార్. ముప్పై వేలు వచ్చిన రోజు మూడు వందల బస్తాలకు మాత్రమే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పట్టింది. మరి ఇది ఏంటి సార్? ఇది ఒకటి. రెండవది పచ్చి పసుపు. అవును సార్, రైతుల్ని అవగాహన చేయడం వల్ల పోయినసారి ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ ఉంటే ఈసారి టెన్ పర్సెంట్కి వచ్చింది. టెన్ పర్సెంట్ అవగాహన చేయడం జరిగింది సార్. మా రైతు సంఘాల తరఫున, ఇటు ప్రభుత్వం మార్కెట్ కమిటీ తరఫున ఏదైతే అది అవగాహన చేయడం వల్ల రైతులు కూడా పచ్చి పసుపు తీసుకపోవద్దు అని చెప్పేసి తీసుకొచ్చారు సార్. మరి తీసుకొచ్చిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ పసుపు పచ్చి దాన్ని చూపించి మొత్తం పచ్చి పసుపు వచ్చింది, మొత్తం పసుపు పచ్చి పసుపు వచ్చిందని చెప్పేసి జనరలైజ్ చేసి మాట్లాడడం అనేది ఇక్కడ సమంజసమైన పద్ధతి కాదేమో సార్. మేము స్వయంగా స్వయంగా సార్ మేము మంథని గంగారాం సొసైటీ ప్రెసిడెంట్ గారు, లింగారెడ్డి గారు, దేవరం గారు, మేము ఒక యాభై మందిని పచ్చి పసుపు అని చెప్పేసి అంటే సార్ పసుపు తీసి ఇట్లా పోసిన కుప్ప మీద చప్పుడు వచ్చింది సార్, చప్పుడు వచ్చింది.
కట్టు కట్టుమని సపోర్ట్.
ఇట్లా లేపి ఇట్లా పోసినాం. మన రాయి కదా, మన రోడ్డు మీద పడితే సౌండ్ వస్తుంది, పచ్చి పసుపు వస్తే సౌండ్ వస్తుందా సార్? అట్లా మేము యాభై కుప్పలు చూసాం సార్, యాభై కుప్పలు మాకు పచ్చి పసుపు కనబడలేదు పోయినసారి. ఎందుకు కనబడలేదు అంటే అప్పటికి రెండు మూడు రోజులు మార్కెట్ కొనుగోలు బంద్ అయింది కాబట్టి, మార్కెట్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఎండకు ఎండిపోయింది. ఒకళ్ళు అరా అరా తెర తెస్తే ఎండిపోయింది అది.
డైరెక్టర్ గారు, మీరు కూడా ఆలోచించండి. అట్లా ఏంటంటే ఫైవ్ టు టెన్ పర్సెంట్ పచ్చి పసుపుని జనరలైజ్ చేస్తే ఒకటి. రెండోది, మున్నెల్ బి రైతు శాఖను ఆ, ఆ ఊర్లో ఉన్న రైతులు సాంగ్లీ వ్యాపారి ఊర్లోకి వచ్చి ట్రావెలింగ్, మా హమాలీ ఛార్జీ అన్ని తను భరించి సార్, రైతుల ఫోన్ నెంబర్లు ఉన్నాయి, రైతుల బస్తాలు ఉన్నాయి, విక్రయాలు ఆ, డేట్లు ఉన్నాయి.